చెప్పండి సార్, ఇంకా కొద్ది రోజుల్లోనే ఎన్నికలు రాబోతున్నాయి. ఈ ఐదేళ్లు పాలనలో ఉన్నటువంటి రూలింగ్ పార్టీ ycp పార్టీ మీద మీ కామెంట్ ఏంటి?
ఇప్పటికీ ఎవరు ఇలాంటి పార్టీని ఎవరు చూసి ఉండరు, అలాగా చేస్తుంది ycp. ఏ రాష్ట్ర ఇంతవరకు ఇప్పుడు కాంగ్రెస్ ఉంది, tdp ఉన్నది, తర్వాత ఇప్పుడు ycp వచ్చింది. ఈ మూడు పార్టీలు లేకయ్యా ఇప్పుడు ycp చేసినంత వ్యతిరేకం అరాచకము ఎంతవరకు ఎవరూ చేయలేదు. ఈసారి ఆ పార్టీకి వచ్చే ఛాన్సే లేదు. నూటికి తొంభై పర్సెంట్ telugu desam party వస్తుంది రాష్ట్రంలో, అది కంపల్సరీ జరుగుతుంది.
ఇకపోతే మన నెల్లూరు సిటీ సంబంధించి చెప్పండి సార్, అంటే ప్రత్యర్థి పార్టీ ఉన్న telugu desam party గెలిచేదానికి ఎంతవరకు అవకాశాలు ఉన్నాయి? మన నారాయణ గారి గురించి చెప్పండి.
నారాయణ సారే ఎనభై పర్సెంట్ నారాయణ సారే గెలుస్తారు, వేరే పార్టీకి ఛాన్స్ లేదు. నెల్లూరు సిటీ వరకు నారాయణ సారే గెలుస్తారు.
ఏంటి అంతగా అనుకూలించే అంశాలు ఏమున్నాయి అనుకుంటున్నారు?
అంటే అభివృద్ధిలో నెంబర్ వన్ chandrababu ఎలాగో అభివృద్ధిలో నెంబర్ వన్, నారాయణ సారు మంత్రిగా ఉన్నప్పుడు నెల్లూరు సిటీని అంత అభివృద్ధి చేశారు చేశారు అందరికి తెలుసు, చూశారు, కళ్ళారా కూడా చూశారు అందరూ. అందుకని ఈసారి పోయినసారి తప్పు జరిగింది, మా వల్ల జరిగింది, ఈసారి నారాయణ సార్ని మేము గెలిపించుకుంటాము అనేది ప్రజల్లో బాగా నమ్మకం వచ్చేసింది. ఆ నమ్మకంతో నారాయణ సార్ వస్తారని మేము కూడా చెప్తున్నాం.
Okay, thanks.